The book of Exodus, chapter nine, verse five.
ఈ దినపు ధ్యానము నిమిత్తమైన వచనము నిర్గమకాండము తొమ్మిదో అధ్యాయము ఐదో వచనము.
And the Lord appointed a set time, and the Lord shall do.
మరియు యెహోవా కాలము నిర్ణయించి ఆ కార్యము జరిగించును.
Our God is a God of times.
మన దేవుడు కాలములో సంబంధించిన దేవుడు.
For everything, everything, He, I mean, puts some time.
ప్రతి దాని కొరకు తను ఒక కాలము నిర్ణయిస్తాడు.
God is having a divine timetable.
దేవుడు దైవికమైన ఆ కాలము పట్టిక కలిగినవాడు.
If you see the very well-known uh, event at Cana,
మనకి తెలిసిన ఆ యొక్క సుపరిచిత సంఘటన, కానాలో జరిగిన సంఘటన, ఎప్పుడైతే ఆ ద్రాక్షారసము అయిపోయిందో,
when the, when the wine is over, Mary, the mother of Jesus, came to Jesus
ఆ యొక్క మరియా యేసుక్రీస్తు ప్రభు వారి తండ్రి తల్లి యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చి
and, my son, do something.
తనంటుంది, కుమారుడా ఏమైనా చెయ్యి.
But what she he was telling,
అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఏ విధంగా జవాబిచ్చినారు?
woman, my time has not come. Amma.
అమ్మా, నా యొక్క సమయము ఇంకా రాలేదు.
For everything, God got time.
ప్రతిదానికి కూడా దేవుడు సమయము నిర్ణయించినాడు.
Lord Jesus Christ came to this world. If you read Galatians four four,
గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనము చదివినట్లయితే,
Lord Jesus Christ, the Father sent the Son in the fullness of time.
కాలము సంపూర్ణమైనప్పుడు తండ్రి అయిన దేవుడు తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించినాడు.
And also, if you see Ecclesiastes third chapter,
అదేవిధంగా ప్రసంగి మూడో అధ్యాయం చదివితే ప్రతిదానికి కూడా ఒక సమయము నిర్ణయించబడింది.
for everything time is there. Yeah, a, a time to make peace, a time to war.
ఎప్పుడైతే సమాధానం చేసుకున్నటకు ఒక సమయము, అదేవిధంగా యుద్ధముకు వెళ్ళుటకు ఒక సమయము.
Recently, if you saw what uh, the American president spoke in Israel Knesset,
గత దినాల్లో మీరు చూసుకున్నట్లయితే అమెరికా అధ్యక్షుడు ఇశ్రాయేలు కెనెసెత్లో తను మాట్లాడిన మాటలు మీరు వింటే,
that is Israel's parliament,
ఆ యొక్క ఇశ్రాయేలు పార్లమెంట్ ఆ శాసనసభలో తను మాట్లాడినప్పుడు ఆ దిన ఆ సమయంలో
and at that time, the Israeli Prime Minister, Mister Benjamin Netanyahu,
ఇశ్రాయేలుకు చెందిన ఆ యొక్క ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు అనే వ్యక్తి,
and he quoted, he quoted from Ecclesiastes chapter three,
ఆయన ప్రసంగి మూడో అధ్యాయం నుంచి తను మాటలు మాట్లాడినాడు.
uh, when the refugees are being uh, brought back,
ఆ యొక్క శతగాత్రులు తను తిరిగి వస్తున్నప్పుడు
and at that time he quoted that
ఆ ఆ సమయంలో ఈ యొక్క మాటలు తను అంటున్నాడు.
there is a time to war, there is a time for peace.
యుద్ధముకు సమయం ఉంది, అదేవిధంగా సమాధానము కొరకైన సమయం ఉంది.
So what the Prime Minister said,
అప్పుడు ఆ ప్రధానమంత్రి ఏమన్నాడు?
yeah, the time of war is over, now the time of peace now.
ఆ యొక్క యుద్ధపు దినములు గడిచిపోయినాయి, ఇప్పుడు సమాధానము యొక్క సమయము వచ్చింది అంటున్నాడు.
So our God got a eternal or divine timetable.
మన దేవునికి కూడా ఒక నిత్యమైన దైవిక ఆ యొక్క సమయ పట్టిక కలిగినవాడు.
And regarding the judgment to fall upon Egypt, and he got specific time, And very clearly, authoritatively, he is talking about that in this verse.
ఈ వచనంలో చూసుకున్నట్లయితే ఐగుప్తు మీద వచ్చే ఆ యొక్క తీర్పుని గూర్చి ఒక ఖచ్చితమైన ఆ, సమయం ఉంది, ఆ జరుగబడుతుంది అని తను చెప్తున్నాడు.
So in ninth chapter, God declares that the plague on the livestock will occur tomorrow.
తొమ్మిదో అధ్యాయంలో చూస్తే దేవుడు ఏం చెప్తున్నాడంటే ఆ యొక్క ఆ, పశువుల పైన వచ్చిన ఆ ఆ యొక్క తెగులు రేపటి దినమున వస్తుంది అని చెప్తున్నాడు.
పశువులు తెగులు. So tomorrow, there is a time.
అంటే రేపటి దినమున ఒక సమయం ఉంది.
What is it? What it is indicating?
దాని నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు?
The Lord is having control over time and his word is certain.
దేవుడు కాలగమనం మీద అధికారము కలిగిన వాడు, ఆయన మాట ఖచ్చితమైన మాట.
And this verse emphasizes that God's actions are deliberate and planned, not random and haphazard.
ఈ యొక్క వచనము మనకి ఏమని తెలియజేస్తుందంటే దేవుని యొక్క కార్యములు ఎంతో ఆలోచించి ఎంతో ఆ, ఆ, ఒక ఉద్దేశముతో జరగబడతాయి. ఏదో ఆ, ఆలోచించకుండా ఎటువంటి ఉద్దేశం లేకుండా జరగవు.
By setting a specific time,
ఒక సమయము నిర్ణయించడం ద్వారా
God demonstrates his sovereignty ah,
దేవుడు తన యొక్క సార్వభౌమత్వాన్ని తను రుజువు చేస్తున్నాడు.
and the inevitability of his judgment when his commands are ignored.
ఎప్పుడైతే తన యొక్క ఆజ్ఞలను తృణీకరించబడతాయో తన యొక్క తీర్పు ఏ విధంగా ఖచ్చితంగా వస్తుందో దాన్ని చెప్తున్నాడు.
తప్పనిసరి. And this verse also serves as a final warning to Pharaoh and the Egyptians.
ఈ యొక్క వచనము ఫరోకు అదేవిధంగా ఐగుప్తీయులకు చివరి హెచ్చరికగా మనం చూస్తాము.
Ah, this underscores that God is patient,
ఇది ఏమి చెప్తుందంటే దేవుడు ఎంతో ఆ, ఓర్పు కలిగిన వాడు.
ఓర్పు, and he is allowing time for their repentance,
వారు ఆ, మారు మనసు పొందడానికి ఆ, తను వేచి ఉన్నాడు, సమయం ఇస్తున్నాడు.
and, and that his judgments are certain if his commands are not obeyed.
ఎప్పుడైతే ఆయన యొక్క ఆజ్ఞలకి విధేయత చూపకపోతే తన యొక్క తీర్పు ఖచ్చితంగా ఉంటాయి అని చెప్తున్నాడు.
So God very precisely is telling tomorrow.
దేవుడు ఎంతో ఆ, స్పష్టంగా ఎంతో ఖచ్చితంగా చెప్తున్నాడు, రేపటి దినమున.
That is the seriousness of the situation.
ఆ యొక్క సంగతి, ఆ యొక్క పరిస్థితి యొక్క తీవ్రత ఆ విధంగా ఉంది.
And also their immediate response is, uh, uh, I mean, required.
వారి యొక్క వెంటనే ఆ యొక్క జవాబు అవసరం అక్కడ.
So the historical context, if you see Exodus nine five,
X నిర్గమకాండము తొమ్మిదో అధ్యాయం ఐదో వచనంలోని చరిత్రాత్మక ఆ యొక్క విషయాన్ని మనం చూస్తే, సంఘటన చూస్తే,
uh, and it is set during the ten plagues that God brought upon Egypt to compel Pharaoh to release the Israelites from slavery.
ఐగుప్తు మీద దేవుడు ఆ యొక్క పది తెగుళ్ళు ఏ విధంగా అయితే తెచ్చినాడో తద్వారా ఫరో ఇశ్రాయేలీయులను విడుదల చేస్తాడు అనే యొక్క ఆ, విషయాన్ని గురించి రాయబడింది.
By this point, several plagues had been affected Egypt already.
ఇప్పటికి చూసుకున్నట్లయితే ఈ సమయం కల్లా చాలా తెగుళ్ళు అప్పటికే ఐగుప్తు మీదకి వచ్చినాయి.
Yet, yet Pharaoh remained stubborn
కానీ ఇంకా కూడా ఫరో ఎంతో మొండిగా తను ఈ విధంగా వివరించినాడు.
uh, and continued to refuse to let the Israelites uh, uh, I mean, uh, go. He is not allowing.
ఆ ఇశ్రాయేలు వెళ్ళడానికి తను ఇంకా ఆ, ఆ, వె- వెళ్ళనీయట్లేదు.
And this verse comes right before the fifth plague,
ఈ యొక్క వచనము ఐదవ తెగులు కన్నా ముందు వచనం వస్తుంది.
the death of the Egyptian livestock.
ఆ యొక్క ఐగుప్తీయుల యొక్క పశువులు మరణించుట.
And that, that demonstrates the escalating nature of God's judgment
దేవుని యొక్క తీర్పు ఏ విధంగా ఆ, మ- పైకి వెళ్తుందో లేకపోతే ఏ విధంగా ఇంకా తీవ్రమవుతుందో దాన్ని గూర్చి ఈ యొక్క వచనం మనకు తెలియజేస్తుంది.
in the ancient Egypt.
ఆ యొక్క ఐగుప్తు ఆ, చరిత్రాత్మక ఐగుప్తులో ఆ దినాల్లో
ఆ దినాల్లో livestock were a vital part of the economy and daily life.
ఆ యొక్క వ- ప్రతి ప్రజల యొక్క ఆ, దయనీయ జీవితంలో, అదేవిధంగా వారి యొక్క ఆ, వ్యాపారాల్లో ఈ యొక్క పశువులు చాలా ప్రాముఖ్యమైన విషయాలు.
They are essential for agriculture
వారి యొక్క పొ- పొలంలో వ్యవసాయం కొరకై చాలా అవసరము.
and for transportation, the bulls and others.
ఆ యొక్క ఎద్దులు చూసుకున్నట్లయితే ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి ఈ విధంగా రవాణా కొరకై అవసరము.
And also for the religious rituals, they were uh, offering those uh, livestock.
అదేవిధంగా చూసుకున్నట్లయితే వారి యొక్క మత సంబంధమైన ఆచారాల కొరకై ఆ యొక్క పశువులను బలులుగా వారు అర్పిస్తున్నారు.
And the death of these animals would have significant economic and social consequences.
ఈ యొక్క జంతువుల యొక్క పశువుల యొక్క మరణము వారి యొక్క సామాజికంగా అదేవిధంగా ఆర్థికంగా చాలా గొప్ప నష్టము తీసుకొని వచ్చి ఉంటుంది.
The plague, particularly, it was uh, highly devastating.
ఈ యొక్క తెగులు చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా చాలా ఎంతో ఆ, నాశనం తీసుకుని వచ్చింది వాళ్ళ దగ్గర.
So, by God telling that the plague will come tomorrow,
దేవుడు రేపటి దినమున ఆ యొక్క తెగులు వస్తుంది అని చెప్పడం ద్వారా
and He is giving an opportunity to heed His command, and they can avoid disaster if they repent.
దేవుడు వారికి ఒక తరుణం ఇస్తున్నాడు. తన యొక్క ఆజ్ఞకి విధేయత చూపించడం ద్వారా ఆ యొక్క నాశనాన్ని వారు ఆ, ప- ఆ నాశనం కిందకి రారు అని,
And so they can avoid it. తప్పించుకోవచ్చు.
ఆ, వారు ఆ నాశనం నుంచి తప్పించుకోవచ్చు.
But see, God will never uh, judge uh, without giving you an opportunity to repent.
దేవుడు ఎప్పుడు కూడా నీకు ఆ, ఒక క్షమాపణ కోరే ఒక తరుణం ఇవ్వకుండా తీర్పు తీర్చడు.
So, if you see theologically,
ఆ, బ- బైబిల్ సంబంధంగా మనం చూసుకున్నట్లయితే, వేదాంత పరంగా చూసుకున్నట్లయితే,
వేదాంత పరంగా, this verse emphasizes God's sovereignty and the certainty of His word.
దేవుని యొక్క సార్వభౌమత్వము అదేవిధంగా తన యొక్క మాట యొక్క ఖచ్చితమును ఈ యొక్క వచనము ఎత్తిపడి చూపిస్తుంది.
So, when God declares something will happen, it is not a possibility, but it is a certainty.
దేవుడు ఎప్పుడైతే ఒక కార్యము లేకపోతే ఒక పని జరగబోతుంది అని చెప్పినప్పుడు అదేదో ఆ, జరగ అవ- అవ్వచ్చులే అనే విషయం కాదు, కానీ ఖచ్చితంగా జరుగుతుంది.
So, this verse reinforces the idea that God is in control of time and events
ఈ యొక్క వచనము దేవుడు సమయము అదేవిధంగా కార్యముల యొక్క అధికారము తనలో తన కింద ఉన్నాయి అని చెప్ప మళ్ళా ఎత్తిపడి చెప్తుంది.
and that His judgments are just.
ఆయన యొక్క తీర్పులు నీతివంతమైనవి, న్యాయవంతమైనవి అని తెలియజేస్తుంది.
And they are inevitable when people persist in disobedience.
ఎప్పుడైతే ప్రజలు అవిధేయతలో ఇంకా ఇంకా జీవిస్తే ఆ యొక్క తీర్పు ఖచ్చితంగా వస్తుంది అని చెప్తుంది.
So this verse also touches on the concept of divine patience.
ఈ యొక్క వచనము ఆ యొక్క దైవికమైన ఓర్పుని కూడా ఆ, గు- గూర్చి కూడా మాట్లాడుతుంది.
By setting a time for the plague to begin,
ఆ యొక్క తెగులు వచ్చే ఆరంభమయ్యే సమయం తను నిర్ణయించడం ద్వారా
God provides a window for repentance.
దేవుడు క్షమాపణ కోరడానికి ఒక అవకాశాన్ని అనుగ్రహిస్తున్నాడు.
However, it also highlights the limits of that patience.
అదేవిధంగా చూసుకున్నట్లయితే ఆ ఓర్పుకి ఉన్న హద్దులు కూడా మనకి ఎత్తిపట్టి చూపిస్తుంది.
Till tomorrow.
రేపటి వరకు మాత్రమే.
Uh, so, God is putting a time and a limit for his patience.
దేవుడు తన యొక్క ఓర్పుకు ఒక హద్దు లేకపోతే ఒక సమయము నిర్ణయిస్తున్నాడు.
He wants to be merciful if you repent now.
ఇప్- ఒకవేళ ఇప్పుడు మీరు ఆ, మ- క్షమాపణ కోరితే దేవుడు కనికరము కలిగ వాడై క్షమిస్తాడు.
So, this verse is concise but very powerful.
చూసుకున్నట్లయితే ఈ యొక్క వచనము చాలా చిన్నదిగా లేకపోతే కొద్ది మాటలుగా ఉందని అనిపిస్తుంది, కానీ చాలా ప్రభావితమైనది, చాలా ప- శక్తి కలిగినది.
The word tomorrow, yes, it is having so many meanings.
రేపు అనే మాటకి చాలా అర్థాలున్నాయి.
So, the verse's structure is very direct, with God making a definite statement about what will happen and when it will happen.
ఈ యొక్క వచనంలో ఉన్న ఆ- ఆ- ఆ విషయాలు చూసుకున్నట్లయితే చాలా స్పష్టంగా దేవుడు ఏమి జరగబోతుంది, ఎప్పుడు జరగబోతుంది అనే మాటలు చెప్పడం మనం చూస్తాము.
So the use of the word tomorrow adds the immediacy and the urgency of the warning.
ఆ రేపు అనే మాట వాడడం ద్వారా ఎంత తొందరగా లేకపోతే వెను వెంటనే ఆ, తొందరగా జరగబోతుంది అనే విషయాన్ని మనకు తెలియజేస్తుంది.
So here is a word, the Lord set a time.
ఈ మాట ద్వారా దేవుడు ఒక సమయము నిర్ణయించినాడు.
It underscores the intentionality of God's actions.
దేవుని యొక్క కార్యములలోని ఉద్దేశాన్ని మనకు తెలియజేస్తుంది.
This is not a random event, but a deliberate act of judgment that has been planned, and it will occur exactly as God has decreed.
ఏదో ఆ, ఆ, ఏదో ఉద్దేశం లేకుండా జరగబోతున్న కార్యం కాదు, కానీ దేవుడు ఎంతో ఆలోచించి ఒక తగిన సమయమున దేవుడు ఎన్నో ఆ, ఎంతో ఆ, తీర్పును వారిపై తీసుకొని వస్తున్నాడు అనే విషయాన్ని మనకు తెలియజేస్తుంది.
Yeah, similar verses we can read in Ecclesiastes three one
అదే అటువంటి మ- వచనాలు కూడా మనము ప్రసంగి మూడు ఒకటిలో చదవచ్చు.
and Isaiah forty-six ten.
యెషయా నలభై ఆరు పది.
That is the Lord who knows the ending from the beginning.
అంతమును ఆ ఆరంభము నుంచే తెలిసిన ఆ దేవుడు.
And also the same words we can see two Peter three nine.
ఆ, పేతురుకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో కూడా అదే మాటలు మనం చూడొచ్చు.
So how can we apply this verse for today's Christian?
ఆ, ఆ, ఈ దినపు క్రైస్తవునికి ఈ యొక్క మాటలు ఏ విధంగా మనం అన్వయించవచ్చు?
So it speaks of the certainty of God's promises and the importance of taking His warning seriously.
దేవుని యొక్క వాగ్దానాలు ఎంత ఖచ్చితంగా ఉంటాయో మనకి తెలియజేస్తుంది. అదేవిధంగా దేవుని యొక్క హెచ్చరికలు ఎంత తీవ్రమైనవి, ఎంత ఆ, మ- ఎంత తీవ్రంగా మనం తీసుకోవాలో మనకు తెలియజేస్తుంది.
It challenges believers to consider the areas in their lives where they might be delaying obedience
ఒక విశ్వాసి తన జీవితంలో ఎటువంటి విషయాల్లో తను దేవుని యొక్క ఆ, దేవుని యొక్క మాటకు అవిధేయంగా ఉన్నాడో, దాన్ని తృణీకరిస్తున్నాడో ఆ విషయాలకి సవాలు వేస్తుంది ఈ మాటలు.
and thinking they have more time.
వారు అనుకోవచ్చు ఇంకా సమయం ఉందని వారు ఈ విధంగా తృణీకరించవచ్చు.
And this verse encourages Christians to respond to God's word with urgency.
ఈ యొక్క మాటలు క్రైస్తవులు దేవుని మాటకి వెనువెంటనే విధేయత చూపించాలి, దానికి వెనువెంటనే ఆ, ఆ, జవాబు ఇవ్వాలి అనే మాట వారికి తెలియజేస్తుంది.
God's timings are very perfect
దేవుని యొక్క కాలగమనంలో చాలా శ్రేష్టమైనవి, పరిపూర్ణమైనవి.
and His judgments are very sure.
ఆయన యొక్క తీర్పు చాలా ఖచ్చితమైన తీర్పు.
So Christians have to trust in His timing.
దేవుడు క్రైస్తవుని క్రైస్తవుడు దేవుని యొక్క కాలగమనములపై తన విశ్వాసం ఉంచాలి.
So if you are believing a promise,
ఒకవేళ నువ్వు ఒక వాగ్దానాన్ని విశ్వసిస్తుంటే
situations may be may seems to be difficult,
ఆ యొక్క పరిస్థితులు చాలా కష్టంగా ఉండవచ్చు.
but you can take comfort that the God who has promised it, undoubtedly He will fulfill it in His own time.
కానీ నువ్వు ఈ విషయంపై ఆ- ఆ ఒక ఆదరణ పొందవచ్చు. ఏ దేవుడైతే నీకు వాగ్దానం చేసినాడో ఆ దేవుడు కాలము సంపూర్ణమైనప్పుడు దాన్ని జరిగిస్తాడు అని.
He is having a perfect plan.
ఆయనకి ఒక ఆ, సంపూర్ణమైన ప్రణాళిక కలిగిన వాడు.
And tomorrow means it speaks of God's patience.
రేపు అనే మాట మనం చూస్తే అది దేవుని యొక్క ఓర్పు గురించి మాట్లాడుతుంది.
Yeah, He is giving the clear warning before passing on judgment.
ఆ యొక్క తీర్పు తీర్ప తీర్చక ముందు స్పష్టమైన హెచ్చరిక వారికి చెప్తున్నాడు.
By setting a specific time for the plague to occur, God gives Pharaoh and the Egyptians a final opportunity to repent and avoid the consequences of their disobedience.
ఆ తెగులు వచ్చే సమయము నిర్ణయించుట ద్వారా దేవుడు ఫరోకు అదేవిధంగా ఐగుప్తీయులకు సమయం అనుగ్రహిస్తున్నాడు. వారు పశ్చాత్తాపపడడానికి సమయం అనుగ్రహిస్తున్నారు. తద్వారా ఆ తీర్పు నుంచి వారు తప్పించబడతారు.
And this demonstrates that God's judgments are not arbitrary or cruel, but are the result of persistent rebellion against His commands.
ఈ మాటలు ఏం తెలియజేస్తున్నాయంటే దేవుని యొక్క తీర్పులు క్రూరమైనవి, లేకపోతే ఎటువంటి ఆ, మ- కారణము లేకుండా ఉన్నాయని కాదు. కానీ దేవుని యొక్క తీర్పు చాలా దినాలు ఆయన మాటలకి అవిధేయత చూపుట ద్వారా వస్తాయి అని మనకి తెలియజేస్తుంది.
And also by judging the Egyptians,
ఆ ఐగుప్తీయులపై తీర్పు తీర్చుట ద్వారా
God's love is also seen in His commitment to His people, the Israelites.
తన ప్రజలైన ఇశ్రాయేలుల పట్ల దేవుని యొక్క ప్రేమ పట్టింపు మనకి తెలియజేస్తున్నాడు.
If anybody oppresses His people,
ఎవరన్నా తన ప్రజలని ఈ విధంగా ఆ, తొక్కితే
God will deliver them
దేవుడు వారిని ఈ విధంగా విడుదల అనుగ్రహిస్తాడు.
And the enemies will be oppressed by God.
అదేవిధంగా శత్రువు కూడా దేవుని Why అనగదొక్కబడతారు.
Anagadrokum. And in nine five, this verse connects to Jesus Christ also.
ఈ యొక్క వచనము నిర్గమకాండము ఐదు ఆ, తొమ్మిది ఐదు అది యేసుక్రీస్తు ప్రభు గురించి కూడా సంబంధించింది.
Yeah, perfect timings, as I already mentioned in Galatians four four.
ఏ, నేను ముందుగా చెప్పినట్టుగా ఆ, కాలము సంపూర్ణమైనట్టు గలేష్ గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో యేసుక్రీస్తు ప్రభు పంపించబడ్డాడు అని.
So God's plans are always fulfilled at the right time according to the divine schedule.
దేవుని యొక్క ప్రణాళికలు సరైన సమయములో దైవిక సమయపు పట్టిక అనుసరించి అవి జరిగింపబడతాయి.
And also the second coming also.
అదేవిధంగా దేవుని యొక్క రెండవ రాకడ కూడా.
Matthew twenty-four thirty-six, Jesus says,
మత్తయి సువార్త ఇరవై నాలుగు ముప్పై ఆరులో యేసుక్రీస్తు ప్రభు అంటున్నారు.
Matthew
మత్తయి సువార్త ఇరవై నాలుగు ముప్పై ఆరు ఇరవై నాలుగు ముప్పై ఆరు
twenty-four thirty-six, but about that day or hour no one knows, not even the angels in heaven, nor the Son, but only the Father.
అయితే ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు.
This reinforces the idea that God's timing is precise and known only to Him.
ఈ మాటలు ఆ యొక్క దేవుని యొక్క సమయము, దేవుని యొక్క కాలము ఖచ్చితముగా కేవలం ఆయనకే తెలుసు అనే మాటని ఆ, ధృవీకరిస్తున్నాయి.
And that's why the believers are to be watchful and ready.
అందుకనే విశ్వాసులు ఎంతో వేకువగా సిద్ధముగా ఉండాలి.
Why, why he is delaying?
ఎందుకు ఆయన ఇంకా ఆ, ఇంకా ఆగుతున్నాడు?
Because, because many of the people have not repented.
ఎందుకంటే ఇంకా చాలా మంది క్షమాపణ మారు మనస్సు పొందలేదు.
Yeah, God has, God has given the time even to the Egyptians. Tomorrow I will do, not today.
ఐగుప్తుల కొరకు ఐగుప్తులకు కూడా దేవుడు సమయం అనుగ్రహించినాడు. ఈ రోజు కాదు, రేపు ఆ తీర్పు మీపై తీర్పు ఆ, తీరుస్తాను అని.
So what does it mean?
దాని అర్థం ఏంటి?
That speaks of His grace and mercy.
ఆయన యొక్క కృప కనికరాల గురించి అది మాట్లాడుతుంది.
And for you and me also.
నీ పట్ల నా పట్ల కూడా.
He has given you sufficient time to get ready.
నీకు నాకు సిద్ధపడడానికి సమయ ఆ, కావాల్సినంత సమయం తను అనుగ్ర- అనుగ్రహించినాడు.
If, if you won't repent,
ఒకవేళ నువ్వు క్షమాపణ కోరకపోతే, మారు మనసు పొందకపోతే,
and if you won't wait for His coming,
నువ్వు ఆయన రాకడ కొరకై వేచి ఉండకపోతే,
yes, the Egyptians, you also have to be perished.
ఐగుప్తీయుల వలె నువ్వు కూడా ఈ విధంగా నశిస్తావు.
So today God is telling, I am coming very soon.
ఇది నాన్న దేవుడు నీకు చెప్తున్నాడు, నేను త్వరగా వస్తున్నాను, నా యొక్క రాకడ ఖచ్చితంగా ఉంది,
My coming is very sure. Yeah, my coming is soon and sure.
నా రాకడ ఖచ్చితంగా త్వరగా ఉంది, నువ్వు సిద్ధపడు.
So get ready. What about you?
నీ గురించి ఏంటి?
Are you getting ready?
నువ్వు సిద్ధపడుతున్నావా?
Or are you busy in the worldly activities?
లేకపోతే లోక సంబంధమైన విషయాల్లో, వ్యవహారాల్లో నువ్వు నిమగ్నమై ఉన్నావా?
Lord Jesus Christ is coming soon.
యేసుక్రీస్తు ప్రభువు త్వరగా వస్తున్నాడు.
May God help you and me to get ready for His second advent.
దేవుడు నిన్ను నన్ను తన యొక్క రెండవ రాకడ కొరకు సిద్ధముగా ఉండుటకు సహాయం చేయనుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.